తమిళనాడు సముద్ర గర్భంలో కలిసిపోయిన ఒక విగ్రహం తిరుపతి ఆలయంలో కొలువై ఉందన్న రహస్యం మీకు తెలుసా? ఒకప్పుడు తమిళనాడులోని చిదంబరంలో గోవిందరాజస్వామి రాతి విగ్రహానికి అత్యంత వైభవంగా పూజలు జరిగేవి. కానీ పదకొండు వందల ముప్పైలో అక్కడి చోళరాజు రాజకీయ, ఆధ్యాత్మిక విద్వేషంతో ఆ స్వామి విగ్రహాన్ని ఆలయం నుండి తొలగించి సముద్రంలో పడేయించాడు. ఈ వార్త విన్న రామానుజాచార్యులు అమితమైన బాధతో కుమిలిపోయారు. వెంటనే ఆయన తిరుపతికి చేరుకుని చిదంబరంలోని స్వామి రూపంలోనే ఒక సుధా విగ్రహాన్ని, అంటే మట్టి, సున్నం మరియు మూలికలతో చేయించారు. ఆ తర్వాత తన మంత్రశక్తి మరియు తపస్సు బలంతో సముద్రంలో ఉన్న ఆ రాతి విగ్రహం నుండి దైవశక్తిని ఈ సుధామూర్తిలోకి ఆవాహన చేశారు. అందుకే గర్భాలయంలో ఉన్న ఈ స్వామికి నేరుగా నీటితో అభిషేకం చెయ్యరు. నీరు తగిలితే సున్నం కరిగిపోతుందనే ఉద్దేశంతో కేవలం ప్రత్యేక విధానంలో తైలంతో మాత్రమే సేవలు నిర్వహిస్తారు. శరీరం సముద్రంలో ఉన్న శక్తి మాత్రం తిరుపతిలో ఉంది. తమిళనాడు భక్తులు ఇప్పటికీ ఈ సుధామూర్తిని ఆ చిదంబరం పెరుమాళ్లుగానే భావిస్తారు. కానీ ఇక్కడ మరో షాకింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, ఈ గుడి అసలు యజమాని గోవిందరాజస్వామి కాదు. గోడ వెనుక దాగి ఉన్న అసలైన దైవం మరొకరు ఉన్నారు. ఆ రహస్యం ఏంటో పార్ట్ రెండులో చూద్దాం. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరిన్ని అద్భుతాల కోసం ఇప్పుడే ఫాలో అవ్వండి.